హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈ ఫోటోలో ఉంది మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకు, పక్కన ఉంది మా వదిన అనమాట. ఇక్కడ మా నాన్నగారికి వర్ధంతి చేస్తున్నారు. నాన్నగారు రెండు వేల రెండులో చనిపోయారు, జూలై నెలలో పదహారో తారీఖు. ఆయన జ్ఞాపకం సందర్భంగా అందరిని పిలిచి వర్ధంతి చేస్తూ మా ఆడపిల్లల్ని, మా బాబాయ్ వాళ్ళ పిల్లల్ని, పెదనాన్న వాళ్ళ పిల్లల్ని కూడా పిలిచి చేస్తున్నారు. ఆ ఫోటో పక్కన నిలబడింది మా యువతల మా రెండు అన్నయ్య, ఆ పంచి కట్టుకొని ఉంది మా మూడు అన్నయ్య. పెద్ద అన్నయ్య చనిపోయాడు, రెండు సంవత్సరాలు అయింది. అక్కోళ్ళు కూడా ఇద్దరు చనిపోయారు, మూడు సంవత్సరాలు అయింది. వాళ్ళు చనిపోయిన తర్వాత అప్పుడప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు, కానీ మధ్యలో చేయలేదు. కానీ అన్నయ్య ఎందుకో ఈ సంవత్సరం నాన్నకి వర్ధంతి జరిపిస్తూ మమ్మల్ని అందరినీ పిలిచాడు. కానీ మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉందండి. అన్ని కష్టాలు పడి మా నాన్న మమ్మల్ని అందరినీ పోషించి ఆ కరువు రోజుల్లో పస్తులు కూడా పనుకున్న రోజులు ఉన్నాయి. ఆయనకు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కి పోయి చూయించుకోవడానికి స్తోమత కూడా లేకుండా నరాలు స్టక్ అయిపోయి కోమాలోకి వెళ్ళి మూడు నెలల తర్వాత చనిపోయాడు నాన్న. ఇక్కడైతే ఇందాకేమో నివారణ అనిపించింది మా పెదనాన్న కొడుకు కోళ్ళు, అక్కడే మా అక్కాయిలు. ఇక్కడ మేమంతా కలిసి భోజనం చేస్తున్నాం అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే. ఒకసారి మా అమ్మ మా నాన్న వాళ్ళంతా వాళ్ళు చేసిన పనులు గుర్తొచ్చి నాకు చాలా ఏడుపు వచ్చేసింది. ఫైనల్గా ఏంటంటే మా అమ్మ నాన్న ఆత్మ శాంతించాలని దేవుని కోరుకుంటున్నా. బాయ్.